గతంలో ఒకసారి ఒంగోలు డ్యూటీ అతనితో నాకు వేశారండి. ఆ డ్యూటీ వేసినప్పుడు జనం అంటే మామూలుగా ప్యాసింజర్స్ ఎక్కువ ఎక్కుతున్నారు. ఆర్టీసీ రూల్ ప్రకారం ప్రయాణికులు కోరిన చోట దించాలి కాబట్టి విజిల్ వేసాను. ఆయన స్టేజీలో దించకుండా ఎక్కడికో తీసుకెళ్ళి ఆపుతుంటే, అయ్యా ఇది పద్ధతి కాదు, ఏమి నేను విజిల్ వేస్తున్నాను కదా, ఎందుకు బండి ఆపట్లేదంటే నా ఇష్టం అన్నాడు. దాని మీద నేను కంట్రోల్ పాయింట్లో, అయ్యా ఆయన డ్రైవర్ గారు ఇలా అంటున్నారు, ప్యాసింజర్ మా మీద రివర్స్ అయిపోతున్నారు, బండి ఆపట్లేదు, మళ్ళీ ఏదైనా వస్తే నన్ను అనకూడదండి, ఇది పరిస్థితి అంటేను వారు సిఐ గారికి ఫార్వర్డ్ చేస్తే సిఐ గారు తక్షణమే స్పందించి పిలిపించారు. అతని నన్ను ఇద్దరిని పిలిపించారు. ఆ పోయేటప్పుడు అన్నాడు, అన్న అన్న ఏదో పొరపాటున అన్నాను అది ఇదని అన్నాడు. ఏదైనా మేడం గారు చెప్పుకోండి అన్నాడు. మేడం గారు కూడా పిలిచి ఎందుకు అలా చేసావు అని అడిగింది. నేను కొత్తగా ఈ రూట్కి వచ్చాను, నాకు స్టేజీలు తెలియవు, అందువల్ల నాకు ఈ పొరపాటు జరిగిందని చెప్పాడు. ఆవిడ కూడా ఏంటంటే పెద్ద మనసుతోటి ఇట్లాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా జాగ్రత్త చేయండి అని పంపించేశారు. అప్పుడు వెళ్ళాడు. ఆ రోజు బాగానే ఉన్నాడు, భోజనం తెచ్చుకోలేదన్నాడు. భోజనం నా క్యారియర్ పెట్టాను, ఇవాళ నన్నే కొట్టాడు. అది ఈరోజు మనసులో పెట్టుకొని ఈరోజు రోజు నన్ను నా దగ్గరికి వచ్చి వీడు ఎగస్ట్రాలు చేశాడు అది ఇది అని పదజాలం వాడి నా మీద దాష్టికం చేసి నన్ను కొట్టి, అతను తోడు ఈ దాసు అనే అతను, రాఘవ్ అనే అతను నా మీద ఇద్దరు కలిసి నా మీద దాడి చేసి నన్ను బాగా తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. నా పేరు నారాయణ వెంకయ్య, నేను కావలి డిపోలో కండక్టర్గా పనిచేస్తున్నాను. నేను పొద్దున్నే విధులు ముగించుకొని పన్నెండు గంటల టైంలో నేను నెల్లూరు ఈడీ గారి ఆఫీస్కి వెళ్ళి నేను ఒక మెమో ఇచ్చుకుందామని వెళ్ళి వెళ్ళాను. అక్కడ సార్ లేరు. నేను తిరిగి మళ్ళీ వచ్చి నేను మా ఊరు వెళ్దామని నిలబడి ఉన్నాను. అక్కడ దార్ల రాఘవేంద్రరావు అని ఒక అతను ఉన్నాడు. అతనితో నేను మాట్లాడుతూ ఉన్నాను. వీళ్ళు సడన్గా వచ్చాడు. వచ్చి ఈ అబ్బాయి ఈ అబ్బాయిని ఒకసారి నేను గతంలో ఒక్కసారి మాత్రమే నేను అతనితో డ్యూటీ చేస్తున్నాను. అతనికి నాకు ఏ పరిచయ సంబంధాలు లేవు. అతను సడన్గా నా మీదకి వచ్చి నన్ను బూతులు బూతులు తిడుతూ నాకు చొక్కా పట్టుకొని కాలర్ పట్టుకొని లాగుతూ ఉన్నాడు. ఎందుకు పట్టుకున్నావు, నిన్నేమన్నా అన్నానా, నీ జోలికి నేనేమన్నా వచ్చానా, అసలు నేను నీకు నాకు సంబంధం లేదు కదా, ఎందుకు నా చొక్కా పట్టుకున్నావు అని అడిగాను. అడిగితే నన్ను పదజాలం తప్పుడు పదజాలంతో లంజా కూడా కానీ దూషించి నన్ను లాగి కింద పడేశాడు. నేను ఏందయ్యా ఎట్లా అని చెప్పి నెట్టాను. ఆ నెట్లు నెట్లాడలో పైకి నన్ను ఇంకా కింద పడేసి కాలుతో కాలుతో తన్ని నా ప్రైవేట్ పార్ట్స్లో కాలుతో ఎగిరి తన్నాడు. నా గుండెల మీద తన్నాడు, నా చా ఛాతీ మీద తన్నాడు, మెడ మీద తన్నాడు కాలుతోటి. ఇష్ట ఇష్టానుసారంగా తిట్టాడు. నేను పడిపోయి లేవలేకపోయాను. అప్పుడు నేను మా కొలీగ్స్ నన్ను అతి సునా వాళ్ళ కష్టం మీద నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఎక్కడ
ఎవరు నేను కొట్టిన అతని పేరేంది? ఎవరు అతను ఏం చేస్తుంటాడు?
అతని పేరు, అతని గతంలో ఆర్టీసీలో హైర్ బండి డ్రైవర్గా పనిచేస్తాడని తెలుసు. నేనైతే ఒక్క డ్యూటీ అతను చేసింది, నేను ఎక్కువ డ్యూటీలు కూడా చేయలేదు అతనితోటి, ఒక్క డ్యూటీయే చేశాను.
ఆయన పేరు ఆయన పేరు
చెప్పిన పేరు?
పేరు శ్రీకాంత్ అనేది అన్నారు. నాకు ఆ పేరు పూర్తిగా నాకు ఐడియా లేదు సార్. శ్రీకాంత్ అతని పేరు.
ఇంకొక ఆయన వచ్చేసి మెకానిక్ గ్యారేజ్
పాటు ఏంటంటే మెకానిక్ ఇదే డిపో చెందినటువంటి గ్యారేజీ అతను పేరు, అతని పేరు రాఘవేంద్ర, జి రాఘవేంద్ర ఏదో అంటారు ఆయన్ని, దాస్ అని అంటారు అతన్ని. అతను తెలుసా నీకు అని, అలియాస్ తెలుసా నీకు అని అడిగాడు.
అలియాస్.
నాకు తెలియదయ్యా, నేను ఎక్కడి నుంచి వచ్చేవాడిని, నేను డ్యూటీ చేసుకునేవాడిని, నాకేం తెలుసు ఆయన ఎవరో నాకు తెలియదు అని అన్నా. ఆయన తెలియకుండానే నువ్వు కావలి డిపోలో ఉద్యోగం చేయాలనుకుంటున్నావురా అని, అది సంబంధం లేదు, ఆయన ఎవరో నాకేం అవసరం అయ్యా, నాకేం పని అన్నా కూడా నువ్వు ఆయన ఎవరో తెలియకుండా డ్యూటీ చేస్తావు, నువ్వేడా నువ్వు ఏడుండాలని తెలుసుకోవాలిరా, మేమంటే ఏందో తెలుసుకోవాలా లోకలమే, నా కొడక మేము కులం పేరు పెట్టా నిన్ను ఇరికిస్తాంరా అని అన్నాడు. అది వాడి మొత్తం ఆడియో వీడియోలు నా కాడ ఉన్నాయి. నేనేమి చేయలే, నేను నేనేం అనలా. ఆ ఉత్తి పుణ్యానికి నన్ను కొట్టటము, పదజాలం ఉపయోగించటము, అసలు కులం పేర్లు పెట్టి దూషించటం, నేనేం అనలా. కులంతో ఏం పని అసలు, వాడు ఎవడో కూడా నాకు తెలియదు. ఇప్పుడు వాడు కులం ఏం తెలుస్తుంది నాకు, అసలు ఏం అవసరం అండి నాకు. నేను నుంచో ఉన్నా, అందరు చూస్తూనే ఉన్నారు, కొడతానే ఉన్నాడు. ఇది జరిగింది.
ఎక్కడ కొట్టింది?
మా ఆర్టీసీ బస్ స్టాండ్లో కార్గో ఆఫీస్ పక్కనే
ఆడ కార్గో ఆఫీసు పక్కనే ఆ యాప చెట్టు దగ్గర.
ఆబ్జెక్ట్ కాడ నన్ను పడేసి కొట్టాడు. నేను అసలు నాకు సంబంధం లేదు సార్. అతను వాడు ముందు తాగి, వాళ్ళిద్దరు ముందు తాగి నా మీదకి వచ్చి విచక్షణారహితంగా కొట్టారు నన్ను.